జాతరలో జోష్ నింపిన పోచారం కాసుల బాలరాజ్. రుద్రూరు గణపతి జాతర ఉత్సవాలు వైభవంగా జరిగాయి. డెబ్బై ఐదేళ్లు పూర్తి చేసుకున్న సార్వజనిక గణేష్ మండలి ఆధ్వర్యంలో నిర్వహించిన ఉత్సవాలకు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి, రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రియల్ చైర్మన్ కాసుల బాలరాజు హాజరై జనం ఉత్సాహాన్ని పెంచారు. వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. ఉత్సవాల్లో రికార్డింగ్ డాన్సులు, సాంస్కృతిక ప్రదర్శనలు భక్తులను అలరించాయి. మధ్యలో వర్షం కురిసినా జనం తగ్గలేదు. అన్నదాన సదుపాయాలు బాగున్నప్పటికీ బస్టాండ్ నుండి అంగర్ బజార్ వరకు లైటింగ్ లేక ప్రజలు ఇబ్బంది పడ్డారు. పోలీసుల కష్టానికి ప్రశంసలు వెల్లువెత్తాయి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉత్సవాలు విజయవంతం కావడంపై గ్రామస్తులు, కమిటీ అభినందనలు అందుకున్నారు. అయితే ఎల్లమ్మ ఆటలు, బుర్ర కథలు కనపడకపోవడం పెద్దలకు నిరాశ కలిగించింది. అంతేగాక కాంగ్రెస్ నేత ఏనుగు రవీందర్ రెడ్డి, బీజేపీ ఇన్ఛార్జి ఎండల లక్ష్మీనారాయణ, మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి హాజరు కాకపోవడంపై చర్చలు జరిగాయి.
వినాయకుడు మనకు తెలియంది కాదు. మొదటి పూజ విఘ్నేశ్వరుడికే ఉంటుంది. సత్యనారాయణ వ్రతం చేసినా మొదటి పూజ విఘ్నేశ్వరుడికే, లక్ష్మీ పూజ చేసినా మొదటి పూజ విఘ్నేశ్వరుడికే, వెంకటేశ్వర స్వామి, గోదాదేవి, లక్ష్మీదేవి కళ్యాణం జరిపిన మొదటి పూజ విఘ్నేశ్వరుడికే. అంటే ఎలాంటి విఘ్నాలు కలగకూడదు అని ఆ భగవంతుని విఘ్నేశ్వరుని ప్రార్థించడానికి చేసేటువంటి మొదటి పూజ విఘ్నేశ్వరుడి పూజ.
కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే. బంపర్ రెండు బైకులు ఉన్నవి. L E D T V, smart phone.
విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేసుకొని.
అంటావా మామ ఊ అంటావా అంటావా మామ ఊ అంటావా మామ? సరదా పడిపోతుంది. కాదు సంపు కాదు సంపు కాదు మగ బుద్ధి బుద్ధి అంటావా మామ ఊ అంటావా అంటావా మామ ఊ అంటావా మామ?
మనిషిలాగా ఒకడు పోజులు కొడతాడు, ఉందంటూ ఒకడు పెడతాడు. కాదు కాదంటే చాకండి. దీపాలన్నీ ఆర్పేశాక బుద్ధి. అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా?
మంచి కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి సోదరులు, మేమిద్దరం గత సంవత్సరం వరకు విభిన్న ధృవాలం, ఆయన ఒక పక్క, నేను ఒక పక్క. ఇలా విఘ్నేశ్వరుడు మమ్మల్ని ఇద్దరిని కలిపాడు.